నమస్తే, నైన్టీన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ మాలతి. ముందుగా హెడ్లైన్స్. పలు నియోజకవర్గ ఎమ్మెల్యేల చెక్కుల పంపిణీ. నిరుద్యోగులకు కూలీ పనే మేలు అంటున్న మంత్రి. వికలాంగులకు రక్షణ కల్పించాలని డిమాండ్. ఘనంగా అంబర్ బాబా దర్గా ఉత్సవాలు. టీఆర్ఎస్ నాయకులకు సవాల్ విసిరిన కాంగ్రెస్ నాయకులు. ఈ రోజు నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలోని సాయి గార్డెన్ లో అన్ని మండలాలకు చెందిన నాలుగు వందల ముప్పై మూడు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను అందజేసిన వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, ప్రభుత్వ విప్ అచ్చంపేట ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, కల్వకుర్తి ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, జిల్లా కలెక్టర్ శర్మన్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులు పి రాములు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జిల్లాలోని క్షేత్రస్థాయిలో పగడ్బందీగా అమలు అయ్యే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు.
దీనికి కారణం కూడా మనం అర్థం చేసుకోవాలి. దొడ్డు రకాలు ఏవైతే ఉంటాయో ఈ దొడ్డు రకాలు పండించినటువంటిది ప్రభుత్వం ఖరీదు చేస్తే అది ఎఫ్సిఐ తీసుకొని దొడ్డు బియ్యాన్ని తినేటువంటి రాష్ట్రాలకు ఇవి పంపేది విధానం. దొడ్డు బియ్యం ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి రెండు ప్రధాన రాష్ట్రాలు తమిళనాడు, కేరళ తింటాయి, కొంత భాగం కర్ణాటకలో తింటాయి. కాబట్టి మనం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఛత్తీస్గఢ్లో కొంత భాగం కానీ ఎక్కడైతే దొడ్డోడ్లు పండుతాయో వాటిని సేకరించినటువంటి ఎఫ్సిఐ వాళ్ళు మన దగ్గర సేకరించి మిల్లర్స్కి ఇచ్చి మిల్లింగ్ చేయించి ఈ దొడ్డు బియ్యాన్ని ఆయా రాష్ట్రాలకు పంపిణీ చేస్తారు ప్రజల అవసరాల కోసం. ఇప్పుడు రెండు కారణాల చేత దొడ్డు బియ్యం యొక్క డిమాండ్ తగ్గింది, ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి, దొడ్డు బియ్యం తినేటువంటి రాష్ట్రాలలో ఆ ప్రజలు దొడ్డు బియ్యం నుంచి సన్న బియ్యానికి షిఫ్ట్ అవుతున్నారు క్రమేణా, ఒక మోతాదు మారుతా ఉంది. దొడ్డు బియ్యం తినే వాళ్ళంతా సన్నాలకు మారుతున్నారు. రెండవ కారణం, ఆ రాష్ట్రాల్లో ఎంతో కొంత పెరిగి వచ్చినటువంటి నీటిపారుదల వల్ల అక్కడి రైతాంగం ఆల్రెడీ ఈ పంటను వేసుకుంటున్నారు. గతంలో కంటే ఇప్పుడు ఈ పంట పెరిగింది వాళ్ళ దగ్గర, గతంలో కంటే ఇప్పుడు ఆ పంట దొడ్డోడ్ల పంట వాళ్ళ దగ్గర పెరిగింది. కాబట్టి వాళ్ళ కన్జంప్షన్ అనేటువంటి మన దగ్గర పోయినాక అది వాడకం అనేటువంటి దానికి అవకాశం ఉంటలేదు. ఈ రెండు కారణాల చేత ఎఫ్సిఐ మొన్ననే మొన్న వానాకాలంలో అంటే మొన్న యాసంగి ప్రొక్యూర్మెంట్ చేసినప్పుడు ఈ వానలు పడే కంటే ముందు నిన్న మొన్న దాకా మనం అయితే వడ్ల సేకరణ చేసినామో ఆ సేకరణ చేసే కంటే ముందు పంట కోతలకు వచ్చినాక ఎఫ్సిఐ వాళ్ళు మనకు సమాచారం పెట్టారు. ఏమని, మేము ఈసారి దొడ్డోడ్లు కొనము అని. మీరు మధ్యలో ఎప్పుడు చెప్తే పండించిన రైతులు ఎక్కడ పోవాలి, ఎడనెత్తి కొట్టుకుంటారు, ఇది ఎట్లా, ఇదేం పద్ధతి మీరు చెప్పేది, సీజన్కు ముందు చెప్పాలి ఆ మాట, ఇప్పుడు చెప్తే ఎట్లా సరిపోతుంది అని చెప్పి తగాదా పెట్టుకొని ఎట్టి పరిస్థితులలో ఈ సీజన్ కొనండి, కావాలంటే మరోసారి మేము ఆ రైతాంగానికి చెప్పుకుంటాం, ముందే చెప్తాం, చెప్పిన దాన్ని అనుసరించి వేసినటువంటి రైతులకు మేలు జరుగుతుంది, మొండిగా ఎవరైనా వేస్తే అది వాళ్ళ ఇష్టం అని చెప్పారు. ఇప్పుడు కూడా ఆ మాట చాలా స్పష్టంగా చెప్తున్నాం. రేపు పొద్దున ప్రభుత్వం మెడ మీద కత్తి పెట్టి నేను పండించిన కాబట్టి కొనాలనేటువంటి ధోరణి కాకుండా పరిస్థితులను బేరీజ్ వేసుకొని ఎక్కడ డిమాండ్ ఉందో ఎక్కడ అవి పోగలవో వాటిని అంచనా వేసుకొని ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఒక స్పష్టమైన అంచనాతో ఆదేశాలు ఇస్తుంది. అయ్యే ఇట్లయితే మంచి జరుగుతుందని. మేము దాన్ని పాటించము, మాకు తోచిందే చేస్తాం, మాకు బుద్ధి చేసుకుందామంటే రేపు కొనే కాడ సమస్యలు వస్తాయి. ఈ విషయాలను మీరు ప్రజలకు చాలా స్పష్టంగా చెప్పాలి వ్యవసాయ అధికారులు. మిగతా అధికారులు కానీ గౌరవ ప్రజాప్రతినిధులు కానీ మీ మీ నియోజకవర్గాల్లో మీరు పట్టించుకొని మీ మీ రైతాంగం యొక్క సమావేశాలు ఏర్పాటు చేసుకొని, ఇది ఒకటే అంశం కాదు, వ్యవసాయ సంబంధిత అంశాలన్నింటి మీద తరచుగా శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ తరచుగా వ్యవసాయ శాఖ అధికారులతో రైతు బంధు సమితులతో కలిపి మీరు విషయాలు చర్చించాలి. అక్కడ రైతులతో విషయాలు వాళ్ళకి చెప్పాలి. చెప్పకపోతే మాకు ముందు ఎందుకు చెప్పలేదంటారు రైతులు. ఈ విషయం వాళ్ళ దాకా చేరాలి. అందువల్ల దొడ్డు వడ్లను ఈసారి ఎక్కువగా వేయకండి అనేటువంటి అపీల్ మనం చేయాలి. ఈ సమావేశం ద్వారా కూడా రైతాంగానికి అది చేరాలి. రైట్.
కొనుగోలు కేంద్రాల కాడ ప్రతి గ్రామంలో సగటున వంద మందికి పని వచ్చింది. వానాకాలంలో రెండు రెండున్నర నెలలు, యాసంగిలో రెండు రెండున్నర నెలలు వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకుంటే ఈ కొనుగోళ్లలో హమాలి పని చేసుకునేటువంటి వెసులుబాటు అలా తెలంగాణలో గ్రామ గ్రామానికి వచ్చింది. ఇంతకు మించిన ఉపాధి ఏముంటుందని నేను అడుగుతున్నా. ఉపాధి అంటే ఇది కాదు అంటున్నా. ఉపాధులు ఇవి, ఎంప్లాయ్మెంట్ అంటే ఇది. అసలు విషయాలన్నీ కూడా చర్చకు పెట్టకుండా, దాని మీద మాట్లాడకుండా, దృష్టి పెట్టకుండా చదువుకుంటే సర్కారు నౌకరు ఈ తప్పుడు భావాన్ని ప్రచారం చేయడం. చదువుకున్న వాళ్ళకే వస్తే సర్కారు నౌకరు అనుమానం లేదు, కానీ చదువుకున్న వాళ్ళకి అందరికీ సర్కారు నౌకరు రాదు. ఈ రోజు మన లిటరసీ రేటు ఎంత collector? What is the literacy rate of Nagarkurnool district average? సుమారు సుమారు అరవై అనుకున్నాం, జస్ట్ ఎగ్జాక్ట్ ఫిగర్ లేదు. ఈ రోజు పేరు రాయడానికి వచ్చిన వాళ్ళ నుంచి పిహెచ్డి చేసిన వాళ్ళ దాకా లెక్క తీస్తే నాగర్ కర్నూలు జిల్లాలో అరవై శాతం లిటరసీ ఉందనుకుందాం. ఫిఫ్టీ ఫోరా? ఓకే. రేపు ఒక పదేళ్ల తర్వాత తీసుకోండి, ఈ జనరేషన్తో పాటు రేపు వచ్చే జనరేషన్ లెక్కేసుకుంటే పదేళ్ల తర్వాత ఏ ఉద్యోగానికైనా లోయెస్ట్ జాబ్ అర్హత ఉండేటువంటి పదవ తరగతి నుంచి లెక్కేసుకోండి. పెద్ద ఉద్యోగాలు మానేసి పదవ తరగతి నుంచి అర్హత వస్తుంది అనుకుంటే ఇంకో పదేళ్ల తర్వాత పదవ తరగతి చదవనోడు ఈ రాష్ట్రంలో దేశంలో ఎవరు ఉండరు. ఎవరు చూసుకున్నా పదవ తరగతి మినిమం ఉంటారు. ఉంటారా ఉండరా? ఉంటారా ఉండరా? మరి రేపు పదేళ్ల తర్వాత పదవ తరగతి నుంచి పిహెచ్డీ చేసిన వాళ్ళే దేశ పౌరులందరూ ఉన్న తర్వాత మరి ఈ దేశ పౌరులందరూ కూడా ఏ ప్రభుత్వాన్ని ఉద్యోగాలు ఇస్తుందా? It's matter of common sense కదా. బాధ్యత వహించేటువంటి పక్క రాష్ట్రంలో పరిపాలన చేసేవాడు ఆ పని చేయడు, ఈ రాష్ట్రానికి వచ్చి విమర్శ చేస్తాడు. కేంద్రంలో పరిపాలన చేసేవాడు ఉద్యోగం ఏడు ఉన్న ఉద్యోగాలు ఊరగొడతాడు, తీసేస్తాడు, ప్రైవేట్ కాపాడుతాడు, ఈడొచ్చి వాళ్ళు మాట్లాడతారు. యథార్థాలు ప్రజలకు చెప్పనంత కాలం ఈ ప్రమాదాలు ఇట్లే ఉంటాయి. ప్రజలకు చెప్పడం అంటే, విషయాలు చెప్పడం అంటే, మీటింగ్లు చెప్పడం అంటే రాసుకునే రాసుకునే చదివి చెప్పడం కాదు. మన జీవన ప్రమాణాలకు సంబంధించి ప్రభావం చూపుతున్న ప్రతి అంశం మీద చర్చ జరగాలి, నిజాయితీగా చర్చ జరగాలి. అప్పుడే ప్రజలకు వాస్తవాలు పోతాయి. ఈ ఈ ఉపాధి అవకాశాలు ఇట్లా పెరిగి వచ్చినాయి. ఏం చెప్పిండు డిఓ గారు ప్రారంభంలో? ఒక్క నాగర్ కర్నూలు జిల్లాలో వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి ఆరు లక్షల పదహైదు.
నాగర్కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఎన్పీఆర్డీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. నిర్మల్ జిల్లాలో సర్పంచ్ వికలాంగుడిపై దాడి చేయడం, పెట్రోల్ పోసి నిప్పంటించడం నిరసిస్తూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పుల్జాల బాలేశ్వర్, జిల్లా ప్రెసిడెంట్ గౌతమ్ మాట్లాడుతూ దివ్యాంగులపై జరుగుతున్న దాడులను ఖండించాలని, వారికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
ఓకే. నిర్మల్ జిల్లా తుర్మెటలో ఒక సర్పంచ్ గారు వికలాంగుడైనటువంటి మూగ వికలాంగుడైనటువంటి ఉపాధి హామీ ఉద్యోగి పైన, టెక్నికల్ అసిస్టెంట్ పైన మస్టర్లో సంతకం పెట్టలేదన్న కారణంతో అతని పైన దాడి చేసి అతని మీద పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. అతను సీరియస్ పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నాడు. ఈ సంఘటనను ఖండిస్తూ రెండు వేల పదహారు వికలాంగుల రక్షణ చట్టాన్ని అమలు చేయాలని సెక్షన్ తొంభై రెండు ఈ ప్రకారం ఆ దాడి చేసిన సర్పంచ్ గారి పైన కేసు నమోదు చేసి అతన్ని జైలుకు పంపించాలని డిమాండ్ చేస్తూ ఎన్పిఆర్డి వికలా అతన్ని పదవి నుంచి సస్పెండ్ చేయాలి. ఈ డిమాండ్తో ఎన్పిఆర్డి వికలాంగుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తీసుకున్నది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇదే కాకుండా నాగర్ కర్నూలు జిల్లాలో ఇంకొక తీవ్రమైన సమస్య ఏంటంటే సదరం సర్టిఫికెట్ల జారీ సమస్య. ఈ సదరం సర్టిఫికెట్లు నెల మొత్తం కాకుండా నెలలో కేవలం రెండు మూడు రోజులు మీ సేవ ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. స్లాట్ బుకింగ్కు కేవలం మూడు రోజులు మాత్రమే సమయం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ సర్వర్ పైన ఒత్తిడి పెరిగి సర్వర్ డౌన్ కావడం జరుగుతుంది, పేమెంట్ కట్ అవుతుంది, స్లాట్ బుకింగ్ క్యాన్సిల్ అవుతుంది. దీనివల్ల టెక్నికల్గా నాలెడ్జ్ లేనటువంటి వికలాంగులు ఆ సర్టిఫికెట్లను రిజిస్టర్ చేసుకోలేకపోతున్నారు. పక్కనున్న వనపర్తి జిల్లాలో కలెక్టర్ గారు సదరం సర్టిఫికెట్లను నెల మొత్తం రిజిస్టర్ చేసుకునే అవకాశం కల్పించారు, మార్పులు చేర్పులకు అవకాశం కల్పించారు. నెలలో నాలుగు రోజులు సదరం క్యాంప్ పెట్టాలని ఆదేశాలు ఇచ్చారు.
మరి ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో కూడా నెల మొత్తం సదరన్ సర్టిఫికేట్లు స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మరి నాగర్ కర్నూలు జిల్లాలో కూడా అదేవిధంగా నెల మొత్తం సదరన్ సర్టిఫికేట్లు మీ సేవ ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి వికలాంగులకు అవకాశం ఇవ్వాలి. ఇక్కడ చాలా మంది ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు నలుగురు ఐదుగురు, ఇక్కడ ఒక ముసలా, ఈ ఇద్దరు ముసలి వాళ్ళు, ఈ యువకుడు, ఇంకా చాలా మంది పైన ఉన్న వాళ్ళు, వీళ్ళంతా సదరన్ సర్టిఫికేట్ల కోసమే వచ్చారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి సదరన్ సర్టిఫికేట్లను నెల మొత్తం జారీ చేసే విధంగా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలి. ఈరోజు కలెక్టర్ అధికారి గారికి కూడా మేము అదే ఇచ్చాం. వనపర్తి జిల్లాలో అమలవుతున్న జీవో ఇచ్చి మెమరాండం ఇవ్వడం జరిగింది. వారు చర్యలు తీసుకుంటామని చెప్పారు. నాలుగైదు రోజులు సమయం ఇచ్చి అధికారులు చర్యలు తీసుకోకపోతే మళ్ళొక రోజు ఇక్కడ కార్యక్రమం తీసుకుంటాం. ఈ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. సహాయ పరికరాలు నిన్న మొన్న వికలాంగులకు బైకులు, కట్టెలు, మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు ఇచ్చారు. ఇవ్వడం ఏం చేస్తున్నారంటే డిగ్రీ నుంచి పీజీ వరకు తీసుకుంటున్నారు. ఎవరైతే డిగ్రీ లేదో, పీజీలు లేవో వాళ్ళంతా కూడా సహాయ పరికరాలు పొందడానికి అవకాశం లేకుండా పోతుంది. ఇక్కడ మా ఇక్కడ చాలా మంది ఉన్నారు. అక్కడ నిలబడ్డటువంటి ఆ వ్యక్తి స్వామి కానీ ఇంకా చాలా మంది అప్లై చేసిన తర్వాత వాళ్ళు not rejected, reject not eligible అని పెట్టారు. ఎందుకు ఎలిజిబుల్ కాదంటే అతనికి డిగ్రీ లేదని, అతను రెగ్యులర్ డిగ్రీ చేయడం లేదని. రెగ్యులర్ డిగ్రీ చేస్తేనే, రెగ్యులర్ కాలేజీకి వెళ్తేనే, బోనఫైడ్ పెడితేనే పరికరాలు ఇస్తారట. వికలాంగులు అంటే నడవలేని వాళ్ళు, నడవడానికి ఇబ్బంది ఉన్న వాళ్ళు. వికలాంగులు ఎక్కువ శాతము దూర విద్య, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ తీసుకుంటారు. అట్లా కాకుండా రెగ్యులర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ మోటార్ సైకిల్ పొందడానికి కానీ పరికరాలు పొందడానికి కానీ వాళ్ళు అనర్హులుగా మిగిలిపోతున్నారు, తిరగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ నిబంధన సడలించి అర్హత కలిగిన, నడపడానికి వీలైన, నడిపే శక్తి ఉన్న అందరికీ మోటార్ సైకిళ్ళు ఇవ్వాలని, వాడే పరిజ్ఞానం ఉన్న అందరికీ పరికరాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవి సార్ మా డిమాండ్.
అంబర్పేట నియోజకవర్గంలోని అంబర్ బాబా దర్గాలో ఉర్సు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో అంబర్ బాబాను దర్శించుకున్నారు. పలు డివిజన్ల యువకులు వీధి దీపాలు అలంకరించి పంకా ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
ही रह जाएंगे सब अहले नजर,
तकते ही रह जाएंगे अहले
मुँह तकते ही रह जाएंगे अहले नजर,
मुँह तकते ही रह जाएंगे अहले नजर।
उनका जादू वहाँ पे तो
मरने वाले का अरमान निकल जाएगा, भीख दे जाइए, निकल जाएगा, भीख दे जाया नबी, भीख दे जाइए, भीख दे जाइए अपने दीदार की। मरने वाले का अरमान निकल जाएगा।
मेरे नबी ओ नबी, लाल फिर मेरे सदकों की हो या न हो,
लाल फिर मेरे सदकों की हो या न हो, हो या न हो।
लाल फिर खुद ब खुद जो तुम्हारी ज़बां से निकल जाएगा,
फैसला मेरी किस्मत का होगा वही जो तुम्हारे ज़बां से
ना समझ के।
మొత్తం.
Okay okay.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज अंबरपेट मशहूर दरगाह हज़रत सिद्दी अंबर मियाँ रहमतुल्लाह अलैह सरकार का उर्स शरीफ है, जिसके मौके पर तमाम सजावटें की गई है और तमाम ज़ायरीन हाजिर है। ये उर्स का मौका साल में एक बार आता है और ये तीन दिन रहता है। जो पहले दिन गुस्ल शरीफ नातिया महफिल होती है, दूसरे दिन जो है संदल माली का एहतमाम किया जाता है और आज तीसरा रोज़ जश्न चिरागा है। लोग अकीदत के तौर पर चिराग जलाते हैं और अलग अलग मोहल्लों से चादर, फूल, पंखे लेकर आते हैं दरबार पर। आज तीसरा दिन चिरागों का है। आज हम सब इस उर्स के मौके पर यहाँ मौजूद है। हम तमाम हाज़रीन जो भी यहाँ आए अंबर बाबा के अकीदत तौर पर आए हुए हैं, तमाम को अंबर बाबा के फूल से बरकत से माला माल फरमाए। इस उर्स की जो भी जश्न उर्स है इसको अंबर बाबा के लिए में अल्लाह ताला कबूल करे और हम तमाम को जो है अच्छी सेहत दे। आज इस उर्स के मौके पर हम दुआ करते हैं, जो वबा फैली हुई है हिंदुस्तान से क्या सारी दुनिया में जो एक वायरस फैला हुआ है, आज सरकार के इस उर्स के मौके पर हम दुआ करते हैं अल्लाह ताला जल्द से जल्द उस वायरस को दूर फरमा कर हम तमाम की हिफाजत फरमाए और तमाम को सेहत अता फरमाए। जो बच्चों पे आने वाला है उससे तमाम बच्चों को जो है हिफाजत करे और उन तमाम बच्चों को जो है सेहतमंद रखे। आज जितने भी यहाँ हाजिर हैं हम तमाम की तरफ से और चैनल की तरफ से हम जो है दुआ करते हैं कि अल्लाह अंबर मियाँ के उर्स के मौके पर हमारे इस दुआ को कबूल करे और हम तम सबका और यहाँ आने वाले हर किसी का शुक्रिया अदा करते हैं।
అచ్చంపేట టీఆర్ఎస్ క్యాంప్ ఆఫీసులో నిన్న జరిగిన పార్టీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులు మా ఎమ్మెల్యే తప్పు లేదంటున్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి చెందిన జ్ఞానేశ్వర్ రెడ్డి తప్పు చేసినట్లయితే లింగల్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద ముక్కు నేలకు రాస్తాం. ఒకవేళ టీఆర్ఎస్ ఎమ్మెల్యేది తప్పైతే మీరు ముక్కు నేలకు రాస్తారా అంటూ కాంగ్రెస్ పార్టీ రెడ్డిలు సవాల్ విసిరారు.
మండలం కొత్తకుంటపల్లి గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే ఓల బాలరాజు గారు జ్ఞానేశ్వరరెడ్డి కాంగ్రెస్ నాయకులపై జరిపిన దాడికి నిరసనగా నిన్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అచ్చంపేట నిరసన కార్యక్రమం చేపట్టింది. దానికి కొంతమంది నిన్న క్యాంప్ ఆఫీసులో రెడ్డి సామాజిక వర్గం చెందిన కొంతమంది నాయకులు మా ఎమ్మెల్యేదే కరెక్టు, మా ఎమ్మెల్యే ఇట్లే కొడతాడు, మీ కాంగ్రెస్ వాళ్ళు కావాలని చేస్తారు అని మాట్లాడిన వ్యక్తులు గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీని గుర్తింపు పొందిన వ్యక్తులు. అందులో వంశీకృష్ణ ఇక్కడ ఇల్లు లేదు, ఆయన నాయకుడు కాదు, ఆయన ఓడిపోతుండు అంటే రాజకీయంలో ఓటమి గెలుపోటములు సమానం. ఆయనది అమ్రాబాద్ మండలం ఎల్లమపల్లిలో సొంత ఇల్లు ఉంది.
మాట్లాడిన నాయకులు వాళ్ళ ఇంట్లో నెలల కొద్దీ తిన్నవారు ఈరోజు ఇట్లా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? వారు ఎమ్మెల్యేకు ఒత్తాసు పలకడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా మాట్లాడితే మేము కూడా దానికి తగ్గ శాస్తి చెప్తాం. మీరు అనుకుంటే అంబేద్కర్ గారికి బహిరంగ చర్చకు రండి, మేము కూడా వస్తాం, సిద్ధం. అది ఎమ్మెల్యేది తప్పు అని మేము నిరూపిస్తాం. తప్పు కాదని నిరూపిస్తే మేము అక్కడ ముక్కు నేలకు రాస్తాం, మీరు రాస్తారా? రండి, మాట్లాడినా నిన్న మాట్లాడిన వ్యక్తులు రండి, అంబేద్కర్ కాడికి రండి, బహిరంగ చర్చకు సిద్ధం.
అదొక్కటే తప్పు. సుధాకర్ రెడ్డి దాన్ని ఏందో పోయి భూతద్దం లేక తీసేసి ఆయన లోపటి ఇంట్లో కూర్చుంటాడు, ఒక్కడే మాట్లాడతాడు, వీడియో పెడతాడు, వీళ్ళందరినీ చూడు టీఆర్ఎస్ వాళ్ళని పెట్టుకొని వీళ్ళందరూ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు పైసలు పెట్టి పదులు కొనుక్కున్నోళ్ళు, నీ పక్కన ఉన్నోళ్ళు, వీళ్ళందరూ కష్టపడి వస్తే చేసిన వాళ్ళు కారు. పైసలతోటి పదవులు కొనుక్కొని ఇలా కుర్చీలో కూర్చొని అక్కడ క్యాంప్ ఆఫీసులో కూర్చుంటున్నారు అంతే. ఈరోజు రెడ్డి వర్గము, రెడ్డి సామాజిక వర్గానికి ఒకరికి అన్యాయం జరిగిందని మేము ఖండించినాం. కానీ ఏదో టీఆర్ఎస్ బిల్డింగ్లో కూర్చొని బాలరాజ్ చెప్తే అది కాదు. బాలరాజ్ చేసింది ఇప్పుడు కూడా తప్ప కాదా? అంబేద్కర్ కాడికి వాళ్ళని రావనండ్రి, దీని మీద మాట్లాడదాం, ఈ చర్చకు సిద్ధమేనా? వాళ్ళు సిగ్గు శరం ఉంటే ఇప్పుడు కూడా చెప్తున్నా, వాళ్ళు రెడ్డిలు అయితే నిజంగా వాళ్ళకి ఏమాత్రం కార్యానికి చేదున్నా అంబేద్కర్ కాడికి రావనని, మమ్మల్ని అందరినీ విలువనని, అది నిజమో కాదో వాళ్ళు గుడికొస్తారు, ఎవరు కొట్టిర్రు ఎవరు తిట్టిర్రు ఏంది అనేది ప్రజాకోర్టులో ఆడ తెలుసుకుందాం. ఆడ ఏదో క్యాంప్ ఆఫీస్ తీసుకొని ఎమ్మెల్యే చెప్పిండు, అది చెప్పిండు, డాక్టర్ అప్పుడు అది చేసిండు, నాలుగు సార్లు ఎమ్మెల్యేకి పోటీ చేసి ఓడిపోయిండు. ఓటమి గెలుపు సహజము. మీ ఎమ్మెల్యే ఇంకో పదిసార్లు గెలవని మేము వద్దటలేము, దాని గురించి మేము మాట్లాడలేదు. ఎమ్మెల్యే గెలిచిండా ఓడిండా అని మాట్లాడలేదు. ఎమ్మెల్యేకి ఇది ఉందా అది దాన్ని మేము అడగలేదు. మేము అడిగింది ఏది, జ్ఞానేశ్వర్ రెడ్డిని కొట్టింది తప్ప కాదా, అదొక్కటే దాని మీదనే అడిగినాం. కానీ వీళ్ళందరిని కూర్చొని ఇంకొక ఆయన నిన్న మొన్న దాకా కాంగ్రెస్ పార్టీలు ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా అన్ని చేసుకున్నాడు. ఎవరు? పెన్మెల్యే శేఖర్ రెడ్డి. ఆయన ఏమంటున్నాడు అంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కోసి గోపాలరెడ్డి ఎమ్మెల్యే తోటి పని చేపించుకున్నాడు, దానికి ప్రత్యక్షంగా నరసింహగౌడ్ సాక్ష్యం అని చెప్తున్నాడు. నేను ఎక్కడ నా సొంత పని మీద ఎమ్మెల్యేని అడగలేదు, ఎమ్మెల్యే దానికి పోలేదు. రెడ్డి కమ్యూనిటీకి వెళ్ళి విప్పుగా అయినందుకు సన్మానం చేద్దామని తోకపోయింది పోయినా అంతే. రెండోసారి కరోనా గురించి లక్ష రూపాయల చెక్ తీసుకొని పోయినప్పుడు పోదన్నారని రెడ్డి కమ్యూనిటీకి వెళ్ళి పిలిచిండ్రు, పోయినా.
ఇంకెప్పుడు గుడక పోయి వాళ్ళ పని చేయి వీళ్ళ పని చేయాలని నేను ఎమ్మెల్యేని అడగలేదు. మీకు గుడక జ్ఞానోదయం ఉంటే ఒకసారి తెలుసుకోరి. నేను మాట్లాడింది ఏమైనా తప్పుంటే నేను ఇప్పటి గుడక చెప్తున్నా, నేను ఈ రెడ్డి వర్గంలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ నీతి నిజాయితీ నిబద్ధతతో ఉన్న వ్యక్తిని. మీలాగా పైసల కొరకు లేకపోతే ఓ మాట కొరకు ఒకరికి భయపడి అటు ఇటు కట్లే వ్యక్తిని కాను. మీకు నిజాయితీ నీతి నిజాయితీ అనేది ఉంటే ఒక్కసారి అంబేద్కర్ గారికి రాండ్రి, చర్చ పెడదాము. నేను ఇంట్లో కూర్చొని పెట్టలే, ఇంట్లో కూర్చొని పెట్టి లేకపోతే ఎమ్మెల్యేని విమర్శించలేదు. ఉన్నది అడిగినాము, లేనిది కొత్తది సృష్టించలేదు. వీళ్ళు ఏమంటున్నారంటే ఏదో నేను ఎమ్మెల్యే దానికి వచ్చి ఏమో పని చేయ, నేను ఎక్కడ కూడా ఎమ్మెల్యే తోటి పని చేయించుకోలేదు. ఇప్పుడు కూడా నేను ఎమ్మెల్యేని విమర్శించలేను. జరిగింది వాస్తవమా కాదా? మీకు మీరేమంటున్నారంటే మాకు అదంతా తెలుసా, మేము మా ఎమ్మెల్యేని పెట్టి రెడ్డీస్కి అన్యాయం జరగకుండా చేస్తామన్న మొగోడు దాన్ని అందరు ఉన్నారు. మరి ఇవాళ జైలుకి ఎందుకు పోయినరు? ఎందుకు చెప్పలేదు వీళ్ళు? ఎమ్మెల్యేని ఎందుకు అడగలేదు? ఎమ్మెల్యేని ఎందుకు అడగలేదు అని అడుగుతున్నా. జ్ఞానేశ్వర అంటే తప్పు చేసిండు, రెడ్డి మీద కేసు పెట్టిండు, ఆ తప్పు నిరూపించాలి కదా. అది లేకుండా తిట్టని దానికి ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు. మళ్ళీ పెద్ద మగోలో లేక ఆడొచ్చి మేము రెడ్లాము, సరే కావచ్చు కావద్దు అంటలేను, మీరు కూడా రెడ్లే, మీరు మేము మీకు మాకేం శత్రుత్వం లేదు. మీరు అనుకున్న మాత్రాన్ని నేను అది కాదు. మీకు నీతి నిజాయితీగా ఉంటే జ్ఞానేశ్వర రెడ్డిది తప్పో ఒప్పో మీరు అంబేద్కర్ కాడికి రాండి, ఆన్ని చర్చిద్దాం. మీ బాలరాజు రావాలండ్రి, మీరు రాండ్రి, అందరు రాండి, కూర్చుందాం, మాట్లాడదాం ప్రజాకోట్ల. నమస్కారం.
రోజుల క్రితం జ్ఞానేశ్వర రెడ్డిని కొట్టిన విషయంలో అందరికీ తెలిసిందే అది. ఆ విషయం జ్ఞానేశ్వర రెడ్డిని కొట్టింది. ఆ పంచాయతీ ఎట్లా వచ్చి ఎట్లా వచ్చిందంటే అసలు వాస్తవం కాడికి అంబేద్కర్ విగ్రహం విగ్రహం పెట్టాలి. ఆడ అంబేద్కర్ విగ్రహం పెట్టాలంటే టీఆర్ఎస్ పార్టీ దళితులకే కాదు, అంబేద్కర్ అన్ని పార్టీల దళితులు ఉన్నారు, అందరికీ అంబేద్కర్ అంటే అభిమానమే, అందరికీ పెట్టాల్సిందే. కాకపోతే ఒకటి ఏమొచ్చిందంటే ఆడ వాటర్ ట్యాంక్ ఉంది. ఆడ వాటర్ ట్యాంక్లా గలీజ్ అవుతుంది, వద్దు వేరే తాన పెడదామని జ్ఞానేశ్వర రెడ్డి అన్నాడు. అన్నప్పుడు దాన్ని ఆ ఊర్లో సర్పంచ్కి నాకు వడక దాన్ని ఏం చేసిండంటే, ఆ మేము ఈయన్నే పెడతాం, తను ఏదైనా చేసుకుంటే చేసుకో అని చెప్పి తీవ్ర స్థాయికి వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైందంటే ఈయన ఊరికాడు అన్నాడు. అది తర్వాత ఏడున్నర ఎనిమిది ఎనిమిది గంటల ప్రాంతంలో ఎమ్మెల్యే సాబ్ పోయిండు భూమి పూజ చేయండి. అది ఊళ్ళో ఏదో ఉంటాయి కదా, ఇప్పుడు నడుస్తున్నాయి కదా ఫంక్షన్ వేంటివి పల్లె పల్లె ప్రగతిలు నడుస్తున్నాయి కదా. ఆ పల్లె ప్రగతిలో చేసేది ఏం లేదు, రోడ్డు వెంబడి చెట్లు నాటిస్తారు, హరితహారం వల్ల పల్లె ప్రగతి దగ్గర కొట్టేస్తారు, రోడ్డు మీదకి వస్తున్నాయి అంతే. అది అదే అలాగే ఎనిమిదిన్నరకు భూమి పూజ చేసి మీరు చెప్పిన తాన మేమెందుకు చేస్తాం, మేము ఈయనే చేస్తామని చెప్పి టెంకాయ కొట్టుకున్నాడు. అయినా ఆడ జ్ఞానేశ్వర రెడ్డి లేడు. లేకుండా ఉంటే ఇంటికాడికి పోయిండు. ఆయన బాధ అంతైంది. ఆడికి పోయినప్పుడు ఈయన టెంకాయ కొట్టినప్పుడు ఈయన టెంకాయ కొట్టిన కాడ ఉన్న మంది కంటే జ్ఞానేశ్వర రెడ్డి ఇంటి కాడ ఎక్కువ ఉన్నారు. అదే దళితులే.
దళితులే జ్ఞానేశ్వర రెడ్డి కాడ ఎక్కువ ఉన్నారు. ఆ బాధ ఎక్కువైందండి. ఎక్కువై కాన్వాయ్ పోయింది. పోయినాక ముంగల పోలీసు వాళ్ళు పోయిండు, సెకండ్ కాన్వాయ్ ఇది పోతుంది. సడన్గా ఆపిప్పించి ఇంటికి పోయి నీ శానా అయింది కొడుక, ఈ ఊర్లో నా రాజకీయం శానా అయిందని చెప్పి దౌర్జన్యం చేస్తే ఈయన సైగ చేయడం, డ్రైవర్ కొట్టడం,
ఏంది రాని భలే చాలా చేస్తున్నావు అది
డ్రైవర్ చేయడం, డ్రైవర్ కొట్టడం, ఈ ఊర్లో నీ శానా అయింది, చాలా నకరాలు తింటున్నావు కొడుక అన్నాడు, చేసిండు, అయిపోయింది. చేసిన తర్వాత ఆ విషయం ఆయన కొడుకులకు తెలిసింది. ఎవరినైనా తండ్రి కొడితే ఏ కొడుకైనా మాట్లాడకుండా ఊరుకుంటాడా అండి? అందులో మీరే చూడండి, వాట్సాప్లో పెట్టిన అందరికీ తెలుసు ఆ విషయం. మాల మాదిగ విషయం తీసిండా, లంజ కొడుక లమ్మిడి కొడుక ఏందన్నాడు, ఏమన్నాడు అంటే చెప్పండి. అయితే ఇంకొక ఆయన మాట్లాడతారు రాజకీయ నాయకుడు, ఆయననే అయిపోయింది, దీన్ని పొడుగు చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఆయననే వాని కాలు డ్రైవర్ తోటి కాళ్ళు పట్టించినాం అన్నాడు. సరే, డ్రైవర్ తోటి కాళ్ళు పట్టిస్తే ఆ ఆడికే మర్చిపోతుంది మర్చిపోతుంది. తెల్లారే వరకు అన్ని మండల కేంద్రాల్లో దళితులను రెచ్చగొట్టి దళిత అట్రాసిటీ కేసు న్యాయమేనా? ఇది అట్రాసిటీ కేసుకి మీరు కూడా పత్రికలు జనం కూడా కాదు, అట్రాసిటీ కేసు పెట్టాల్సిన అవసరం ఇది ఉందా? పొరపాట్ల జ్ఞానేశ్వర రెడ్డి తప్పు చేసిండు. తప్పు చేసినట్టయితే నువ్వెందుకు అంబేద్కర్ విగ్రహం పెడుతుంటే చేసినట్టు దాని మీద పిలిచి చట్టపరంగా కేసు పెట్టాలి. మేము పెడుతుంటే అంబేద్కర్ వద్దన్నాడు, ఈయన దళితులకు వ్యతిరేకి, భూస్వామి, అది ఇది అని చెప్పి కేసు పెట్టాల్సి ఉంటుంది. కానీ ఇంటి మీదకి పోయి కొట్టడం నీ తప్ప కాదు.
మరి అర్ధరాత్రి నైట్ ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నర
అయిపోయింది. అయిపోయిన తర్వాత సరే ఇంక వీళ్ళు కేసులు పెట్టిండ్రు, వాళ్ళు ధర్నాలు చేసిండ్రు, ఇదంతా అయింది. నిన్న ప్రెస్ మీట్లో ఈ విషయంలో నేను నేను రెడ్డి బంధువు కాబట్టి నేను చెప్తున్నా, ఆయనను కొట్టినప్పటి నుంచి ఆ లింగాల మండలానికి మా బల్మూరు మండలం వల్ల నేను చాలా ప్రయత్నం చేశాను, దీన్ని ఖండితమా దీన్ని ఖండితమా. దాంట్లో ఖండియనికి ఏముందంటే మా తన భజన పనులు ఎక్కువైనాయి. ఎందుకంటే కాంట్రాక్టర్లు మండల ప్రెసిడెంట్లు వాళ్ళే, రెడ్డి సంఘం ప్రెసిడెంట్లు వాళ్ళే, సెక్రటరీలు వాళ్ళే, అన్ని వాళ్ళే, ఈ కాంట్రాక్టర్లు వాళ్ళే. ఈ కాంట్రాక్టర్ చెప్పడం, వాళ్ళు భజన చేయడం. ఇది మన ఆరో తారీఖు నాడు మీటింగ్ పెట్టి దాని మీద కూడా మా సంఘం వల్ల చాలా కొట్లాడొచ్చాను, నేను బహిష్కరించి వచ్చిన సంఘాన్ని. అలాగే ఉప్పునంతల కాడ సంప లింగాల లింగాల కాడ కమిటీ స్పందిస్తలేదని ఒక ఆయన అన్నాడు. లింగాల కాడ స్ప కమిటీ స్పందించకే ఆయనే రెడ్డి సంఘం ప్రెసిడెంట్, ఆయనే సింగిల్ విండో చైర్మన్,
కొడుతుంటే వాడే ప్రత్యక్షంగా ఉన్నాడు ఆయన.
ప్రత్యక్షంగా ఉన్నాడు. ఏ నువ్వు ఊకోవా మరసంగ అంటే ఊకుంటారు. ఏ రెడ్డి అయినా వాళ్ళ దాంట్లో ఉండరు, అన్ని పార్టీలలో రెడ్లు ఉండరు కాదని కాదు, కానీ ఏ రెడ్డినైనా ఆయన చేసిన తప్పును బయటకు వచ్చి చాలా మందికి ఏ ధైర్యం ఉండదు. ఎవరికి ధైర్యం ఉందా దాంట్లో? ఎవరికి ధైర్యం ఉందా?
ధైర్యం విడిచిపెట్టారు.
అది ఆ ధైర్యం కొరకు నేను ఇంతవరకు ఒకసారి శ్మశాన వాటికి కలుపుకున్నారు. అయ్యా మాకు ఇటు అన్యాయం జరిగింది అని చెప్పి నేను ఈ రెడ్డి సంఘానికి చెప్పుకున్నా, తాలూకా రెడ్డి సంఘానికి కూడా చెప్పుకున్నా. చెప్పుకుంటే అన్నా ఇది రాజకీయం అవుతుంది, అదవుతుంది, ఇది అవుతుంది, మీకు దానికి అవసరం వచ్చిన వాళ్ళు లేరా పోరా అని చెప్పి నువ్వు ఒకసారి పది మంది తీసుకొని పోరాదు అని చెప్పి అని కూడా అన్నాడు. అట్లా కూడా నేను పోయినా ఈయన తారీఖు, అయ్యా మా శ్మశాన వాటికి లేదు, మొత్తం ఆక్యుపై చేసుకున్నారు, దుంతున్నారు సార్ ఇప్పుడు అని చెప్పిన. దుంతున్నారు సార్ అంటే అట్లనా, అలా దేవుడు పని చేయి, గుద మీద అన్నాం కేసు పెట్టేసి బొక్కలేస్తాను అది అంతా నీకు నీకెందుకు పోనా, నేను వస్తాను, నేను టచ్ చేస్తాను. వాడు ఆక్యుపై చేసుకున్నాడు, ఇప్పటికి లేదు. ఇలాంటి పరిస్థితులలో ఈ ఒక్కటే కాదు చాలా చేసిండు. ఇట్లా మనసులో పెట్టుకునేది మీదంగా మాట్లాడితే ఓతిరిగా మాట్లాడతాడు, చేసేది ఓతిరిగా చేస్తాడు. ఇక నుంచి ఆయన ఇవి మానుకొని అవి ఇలాంటి కేసులు పునరావృతం కాకుండా చూడాలనే ఉద్దేశంతో మేము ఆయన గోల బాలరాజును కోరుతున్నాం.
మహేంద్రనాథ్ తర్వాత మాకు మా అంటే ముందు తెలియదు మాకు. మహేంద్రనాథ్ గారిని చూస్తే ఎవరికి ఎవడు అచ్చంపేటలో ఇల్లు కట్టుకోలేదు, ఎవడు ఏం చేయలేదు.
మనోరు ఫస్ట్.
బాలరాజు ఇల్లు కట్టుకున్నాడు, అచ్చంపేటలో ముప్పై ఐదు ఎకరాల పొలం కొన్నాడు, బంజారా గచ్చిబౌలి ఇల్లు కట్టుకున్నాడు. ఆయనకి ఇవన్నీ ఏడానికి వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అసలు? దీని మీద నిజ కనిపించేసి అసలు నిజంగా ముఖ్యమంత్రికి ఏమైనా ఇది ఉంటే దీని మీద ఎంక్వైరీ పెట్టాలి, పెట్టి దాని మీద నిజ.